అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, మీ అప్పుల బాధలన్నీ తీరిపోవాలి అన్నా, లేదా మీరు కోల్పోయిన డబ్బు అనేది మీకు తిరిగి రావాలి అన్నా సరే ఒక్కసారి ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే అన్నమాట. ఎవరైతే నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. కొంతమంది కొన్ని అప్పుల కోసం, లేదంటే పిల్లల చదువుల కోసం అప్పు చేయడమో, లేదంటే కూతుర్ల పెళ్ళిళ్ళ కోసం కనో, లేదంటే కొడుకు పెళ్లి కోసమనో, ఇల్లు కట్టడం కోసమనో, ఇలా ఏదో ఒకటి కొంతమంది తెలియకుండానే అప్పు అనేది చేస్తుంటారు అన్నమాట. అంటే ఎక్స్ట్రా ఖర్చులు బయట పెట్టడము, ఏదైనా గేమ్స్ ఆడడము, లేదంటే బెట్టింగ్స్ వల్ల అప్పులు చేయడము, ఇట్లా ఒకసారి చేసిన అప్పు అది పిల్లలు పెడుతూనే ఉంటుందన్నమాట. తర్వాత దానికోసంగా ఇంకొక అప్పు, దానికోసంగా ఇంకొక అప్పు, అలా అప్పు అనేది పెరిగి పెరిగి చాలా పెద్దదవుతుంది. ఇలా అప్పు అనేది ఎక్కువైపోవడం వల్ల అప్పులు వాళ్ళు వచ్చి ఊరిని మనల్ని విసిగిస్తున్నట్లు అప్పుడు ఇంట్లో ఎక్కడ తెలిసిపోతుందని చెప్పి కొన్ని టెన్షన్స్తో కొంతమంది సూసైడ్స్ ఇలా చేసుకుంటూ ఉంటారు. ఇది నేను నిజంగా జరిగిన సంఘటన చెప్తున్నానండి. ఇలా చేస్తున్నారు అందుకే చెప్తున్నాను. అలా పని మాత్రం పిచ్చి పని ఎప్పుడూ కూడా చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరొక్కటే అని చెప్పి వెళ్ళిపోతారు, కానీ మిమ్మల్ని నమ్ముకొని ఒక కుటుంబమే ఉంటుందని ఒకసారి ఆలోచించి చూడండి. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా పని చేయాలనుకుంటున్నప్పుడు మీరొక్కటే కాదండి, ఆ పనికి మీ కుటుంబం కూడా బాధ్యత వహిస్తుంది. ఎప్పుడు కూడా అప్పులు తీర్చలేకపోతున్నాము, వాళ్ళ బాధ భరించలేకపోతున్నాము, వీళ్ళ బాధ భరించలేకపోతున్నాము, ఏంటి అసలు ఈ కుటుంబంలో ఏదో గొడవలు ఉన్నా సరే చనిపోదాంలే అని చెప్పి చాలా చిన్నదిగా అనుకుంటారు. అట్లా ఎప్పుడు పిచ్చి పని అయితే చేయొద్దు ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. సూసైడ్ అనేది మీకు చాలా చిన్న విషయం కావచ్చు, కానీ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీకోసమే బ్రతుకుతున్న వాళ్ళు ఒకరున్నారు అని చెప్పి మీరు గుర్తించండి. వాళ్ళ కోసంగా ఆలోచించి ఆ తర్వాత మీరు నిర్ణయాలు తీసుకోవాలన్నమాట. కష్టాల్లో కానీ కోపంలో కానీ వచ్చే నిర్ణయాలు కానీ తీసుకునే నిర్ణయాలు అయితే చాలా కఠినంగా ఉంటాయి. అవి కాస్త ఆలోచించి మీ కోపం తగ్గాక కానో, లేదంటే అప్పుడు ఆ కష్టం నుంచి కొంచెం బయటపడంగానో తర్వాత ఆలోచించి చూడండి, మీరు తీసుకున్న నిర్ణయం కరెక్టేనా, అసలు సరైనదేనా? ఇప్పుడు కాకపోవచ్చు, మీరు ఎప్పుడైనా సంతోషంగా ఉన్న రోజు అనిపిస్తుంది, ఆ రోజు నేను ఆ పిచ్చి పని చేయకుండా ఉండుంటే ఈ రోజు చాలా సంతోషంగా ఉండేదాన్నేమో, లేదంటే నేను మంచి పని చేశాను ఆ రోజు ఆ పిచ్చి పని చేయకుండా అని చెప్పి ఇట్లా అనిపిస్తుంది అనమాట. మీరు ఏ పనైనా సరే చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి చూడండి, లేదా ఎవరి సలహా అయినా తీసుకోండి. అది కూడా మీ మంచి కోరే వాళ్ళు మీ కుటుంబ సభ్యుల్లోనే ఒకరి సలహా అయితే తీసుకొని తర్వాత మీరు ఏ పని అయితే చేయండి అనమాట. నేను ఇది ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఒక కుటుంబం ఒక మనిషిని కోల్పోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అది మాటల్లో చెప్పలేని ఫ్రెండ్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడు కూడా తప్పుడు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు అనమాట. మరి మీకున్న అప్పులు తీరిపోవడానికి మీరు ఎంతో సాయశక్తిలో కృషి చేస్తున్నా సరే మీరు అప్పులు తీర్చలేకపోతున్నాము, మేము ఎంత కష్టపడ్డా సరే డబ్బు వస్తుంది కానీ అది మళ్ళీ ఖర్చు అయిపోతుంది, అసలు డబ్బు నిలబడాలంటే ఏం చేయాలి, అప్పులు ఎలా తీర్చాలి? ఇంకొంతమంది డబ్బు వేరే వాళ్ళకి ఇచ్చి ఇంకా అది తిరిగి రాకపోవడము, మీకు రావాల్సిన డబ్బు వెనక్కి తిరిగి రావాలి అన్నా, మీరు డబ్బు ఏదైనా పోగొట్టుకొని కోర్టులో ఏదైనా కేసు వేస్తున్నామని చెప్పి అదే పోలీసులకు ఏదైనా కంప్లైంట్ చేస్తున్నాం అనుకున్నా, లేదంటే బంధువులు నమ్మి ఇచ్చాము, లేదంటే ఫ్రెండ్స్ని నమ్మి డబ్బులు ఇచ్చాము, వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు, ఎన్ని రోజులైనా సరే ఇచ్చాము, ఇంట్లో వాళ్ళకి తెలియదని చెప్పి ఇచ్చాము, ఇప్పుడు మా ఇంట్లో తెలిసి ఎంత రచ్చ చేస్తారు అని చెప్పి కొంతమంది భయపడుతూ ఉంటారన్నమాట. మేము ఇవ్వము, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పి బెదిరించే వాళ్ళు కూడా ఈ లోకంలో చాలామంది ఉన్నారండి. అప్పు అడిగేటప్పుడు మాత్రం చాలా నిదానంగా చాలా మంచిగా అప్పు అడుగుతారు. కానీ అది తీర్చే సమయానికి వాళ్ళకి మనకి మధ్యలో శత్రుత్వం అనేది వచ్చేస్తుంది అనమాట. గొడవలు కూడా వచ్చేస్తాయి. నిజమే కదండి. ఎంత మంచి స్నేహితులైనా సరే విడదీసేది కేవలం డబ్బు మాత్రమే ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఆ డబ్బు మాత్రమే మనల్ని దూరం పెట్టేస్తుంది. ఆ డబ్బు మనకి ఎన్నో గొడవలు తెచ్చిపెడుతుంది, మంచి స్నేహితులను కూడా విడదీస్తుంది, వాళ్ళ మధ్య కలహాలను కూడా సృష్టిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మీ బంధువులకు కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ వీలైనంత వరకు డబ్బు అయితే ఇవ్వద్దు. ఎందుకంటే అట్లా ఇచ్చి మీరు వాళ్ళ దృష్టిలో పరాయి వాళ్ళు అయిపోతారు, మీ మధ్య దూరం కూడా పెరిగిపోతుంది అనమాట. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. తప్పదు, ఇక వాళ్ళకి అత్యవసరం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ అనేది చేయండి అనమాట. ఇక మరి మనం కోల్పోయిన డబ్బు మనకు రావాలి అనుకున్నా, మన అప్పులన్నీ తీరిపోయి డబ్బు నిలబడాలి అనుకున్నా మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే హ్రీం క ఎం ఏ ల మహాసిద్ధిం ఓం ఫట్. హ్రీం క ఎం ఏ ల మహాసిద్ధిం ఓం ఫట్. హ్రీం క ఎం ఏ ల మహాసిద్ధిం ఓం ఫట్. చూసారు కదండి, ఇది మంత్రము. ఇది చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఓం అన్న ఒక శక్తివంతమైన మంత్రం కూడా ఇందులో ఉందన్నమాట, ఒక్క పదం అనేది. అలానే హ్రీం అనే బీజాక్షరాలు కూడా ఇందులో యూజ్ చేస్తున్నాము. చాలా శక్తివంతమైన మంత్రం ఇది, మనీని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. మీరు కోరుకున్న ధనం ఏదైనా సరే ఈ ఒక్క మాటను చెప్పి చూడండి, తప్పకుండా మీరు ఎంత ధనం అయితే కోరుకుంటున్నారో అంత ధనం మీ ముందుకైతే వచ్చి చేరుతుంది, అది కూడా అతి కొద్ది రోజుల్లోనే. మరి ఈ మంత్రాన్ని 11 రోజుల పాటు వరుసగా నిష్టగా చెప్పుకొని చూడండి, చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలంటే బ్రహ్మముహూర్తంలో కానీ లేదా మీరు పూజ చేసే సమయంలో అయినా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. పీరియడ్స్ ఉన్న రోజులు మాత్రం అస్సలు చెప్పుకోవద్దండి, గుర్తుంచుకోండి. మీకు పీరియడ్స్ అనేది ఫినిష్ అయిపోయిన తర్వాత కంటిన్యూగా 11 రోజులు అమ్మవారిని ధ్యానిస్తూ మీరు ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే చాలా త్వరగా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మి నమ్మకంతో ఒక్కసారి ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా డబ్బు పరంగా ఉన్న సమస్యలు ఏదైనా సరే తప్పకుండా మీకు త్వరలోనే తీరిపోతుంది 11 రోజుల్లోనే. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలని ఏం లేదండి, ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని మీరే చెప్పేసుకోండి. డెఫినెట్గా మీకు రిజల్ట్ అనేది అతి కొద్ది రోజుల్లోనే వస్తుందన్నమాట. ఇక మరి చూసారు కదండి ఇది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.